నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి updates చూద్దాం. వీడియో పూర్తి వరకు చూడండి. సో రెగ్యులర్గా మీరు ఛానల్ని ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తే మార్నింగ్ మీకు updates అయితే అందజేస్తా. సో కాబట్టి కొద్దిగా ఆలోచించండి. స్టాఫ్ నర్స్ ఫలితాలు రిలీజ్ అంటూ ఒక అప్డేట్ మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా గ్రామానికి గ్రామానికి రెవెన్యూ ఉద్యోగి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తొలి టాస్క్ పెద్దపల్లిలో ఏర్పాటు చేస్తామంటూ ఈ విధంగా కొన్ని updates అయితే చూడొచ్చు ఇక్కడ. సో కాబట్టి మొత్తం చూడండి. కొద్ది వీడియోలు మాత్రం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ వస్తుంది. స్టాఫ్ నర్స్ ఫలితాలు రిలీజ్, స్టాఫ్ నర్స్ పోస్టుల తొలి ఫలితాలు విడుదలయ్యాయని చెప్పేసి ఇచ్చారు మనకైతే. మొత్తం ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు గానట ఇక్కడ ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసిరట. సో వివిధ కేటగిరీలో అర్హులు లేక నూట ముప్పై ఎనిమిది పోస్టులు మిగిలిపోయాయట. దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇది మనకు సీఎం చేతుల మీదుగా ఎల్లుండి అపాయింట్మెంట్స్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్సులకు సంబంధించి స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ పరీక్ష తుది ఫలితాలు విడుదలయ్యాయి. So medical and health services recruitment board ఆదివారం ఫైనల్ మెరిట్ లిస్టును రిలీజ్ చేసింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు గాను ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసినట్టు వెల్లడించింది. వివిధ కేటగిరీలో అర్హులు లేకపోవడంతో నూట ముప్పై ఎనిమిది పోస్టులు మిగిలిపోయాయని పేర్కొంది. జోన్ల వారీగా రిజర్వేషన్ కట్ ఆఫ్లను ఫలితాల్లో పేర్కొంది. ఉద్యోగాలకు ఎంపికైన ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ముప్పై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్లను అందించనున్నారని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మొత్తం చూడొచ్చు అనమాట దీనికి సంబంధించి స్టాఫ్ నర్సులకు సంబంధించి. నెక్స్ట్ గ్రామానికి రెవెన్యూ ఉద్యోగం అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలు అంటూ కూడా ఒక మార్క్తో ఇచ్చారు మనకు. సో ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో రద్దు, ఇతర శాఖల్లోకి సర్దుబాటు, గతంలో ప్రభుత్వం ప్రజల మధ్య వారధులుగా సేవలు, వందల ఏళ్ళు భూములు కాపాడిన రెవెన్యూ ఉద్యోగులు అంటూ ఈ ఈ విధంగా మొత్తం ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఉద్యోగికి ఐదవ తేదీలోపు లోపే జీతం పడేలా చర్యలు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు, డిప్యూటీ కలెక్టర్లు తహసీల్దార్ల సంఘం డైరీ క్యాలెండర్ల క్యాలెండర్లను ఆవిష్కరించిన మంత్రి అంటూ ఇక్కడైతే మనం చూడొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే మన రాష్ట్రంలో మళ్ళీ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ రానుందా? గతంలో ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేరకు చర్యలు చేపట్టనుందా? బీఆర్ఎస్ సర్కారు హయాంలో తొలగించిన వ్యవస్థను పునరుద్ధరించనుందా? సో గ్రామ స్థాయిలో రెవెన్యూ శాఖను పటిష్టం చేసేందుకు నడుం బిగించనుందా? రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలను బట్టి చూస్తే ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం వస్తుందంటూ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడాలి మరి, అంటే మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించి వ్యవస్థ రానున్నట్టుగా ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే గ్రామానికి రెవెన్యూ ఉద్యోగం అన్నప్పుడు ఇట్లా మనం అర్థం చేసుకోవచ్చు దీనికి సంబంధించి. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుతో స్వేచ్ఛ అంటూ.
చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. సో నెక్స్ట్ ఇక్కడ తొలి టాస్క్ పెద్దపల్లిలో ఏర్పాటు చేస్తాం రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు అంటూ ఇవ్వడం జరిగింది. కొంత చదువుదాం. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తమ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోనే తొలి task okay Telangana academy for skill and knowledge సెంటర్ని పెద్దపల్లిలో ఏర్పాటు చేయనున్నట్టు రాష్ట్ర IT పరిశ్రమల శాఖల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి కలెక్టరేట్లో ఆదివారం జిల్లా స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇది తొలి టాస్క్. సో మరి తొలి టాస్క్కు సంబంధించి పెద్దపల్లిలో ఏర్పాటు చేస్తామని శ్రీధర్ బాబు గారు ఇక్కడ తెలిపినట్టుగా మనకైతే ఇస్తూ ఉన్నారు. సో చూద్దాం, ఇలాంటివి కూడా పెట్టాలి, ఎందుకంటే ఈ మన ఇట్లాంటివి పెడితే కూడా బాగుంటుంది ఉద్యోగ అవకాశాలకు సంబంధించి. సో మంచిగా పని చేసుకోవచ్చు. సో ఇది మొత్తానికి వీడియో, కొన్ని updates అయితే. సో రెగ్యులర్గా ఛానల్ని చూస్తూ ఉండండి, మరిన్ని updates మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను.